Praise the lord. Shalem సందేశం వీక్షకులకు ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి నూతన సంవత్సరంలో మరి దేవుని మహాకృపను బట్టి మరొకసారి ఇలా దేవుని వాక్యాన్ని ధ్యానించుకున్నటువంటి గొప్ప భాగ్యాన్ని దేవాది దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి మన యొక్క సంవత్సరాలు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలంటే, మన యొక్క ప్రయత్నాలన్నీ కూడా సఫలం అవ్వాలనంటే, మన చేతి పనులన్నీ కూడా గొప్ప ఆశీర్వాదాన్ని చూడాలనంటే, దైవ చిత్తానుసారమైనటువంటి మార్గంలో మనం నడవటం చాలా ప్రాముఖ్యం. ఎప్పుడైతే దేవుని మార్గాన్ని మనం అనుసరించి నడవటం ప్రారంభిస్తామో, ఎప్పుడైతే దేవుని దేవుని యొక్క చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవించడము ప్రారంభిస్తామో, దేవుని ఉద్దేశములు మన జీవితంలో మనము తెలుసుకునే వారమే ఉన్నాం. దేవుని ప్రణాళిక మన జీవితంలో మనము తెలుసుకునే వారమే ఉన్నాం. కాబట్టి ఒక చిన్న సంఘటన చెప్పి ప్రారంభించాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక యవనస్తుడు ఉన్నాడు, చాలా మంచి ప్రార్థనాపరుడు. మరి మంచి ప్రార్థనాపరుడైనటువంటి యవనస్తుడు మరి ప్రతి సమయంలో కూడా ప్రార్థన ప్రార్థన ప్రార్థనని మరి ప్రతీదీ దేవుని మీద ఆధారపడి మరి చాలా ప్రార్థనాపూర్వకంగా ప్రతి విషయంలో కూడా ప్రార్థనలతో తన జీవితాన్ని కొనసాగించేవాడు. మరి ప్రతి ఉదయము ప్రార్థన, ప్రతి సాయంత్రము ప్రార్థనే, ప్రతి సమయంలో తన గాలి దొరికిన ప్రతి సమయంలో మరి ప్రార్థనలు చేస్తూ ఉండేవాడు. మరి యవనస్తుడు ప్రార్థనలు చేస్తూ ఉన్న సమయంలో ఒకానొక సమయంలో దేవుడు అతన్ని దర్శించి అతనితో ఒక మాటను ప్రభు అంటాడు. కుమారుడా, మీ నీ గది బయట ఒక అరుగుంది కదా, ఒక బండ ఉంది కదా, ఒక రాయి ఉంది కదా, దాన్ని నువ్వు తోయడం ప్రారంభించాలి అని అంటాడు. వెంటనే ఈ యవనస్తుడు భలే ఆసక్తిగా దేవుణ్ణి అడుగుతాడు, అదేంటి ప్రభువా రాయిని తోయడం ఏంటి అని అంటే, మరి ప్రభు అంటాడు, లేదు నా లేదు నాయనా, నేను చెప్పినట్లు చేయాలి, మరి నువ్వు ఆ బండను తోయడం ప్రారంభించు అని అంటాడు. మరి యవనస్తుడు కూడా చాలా ప్రార్థనాపరుడు, దేవుని పట్ల చాలా భయము భక్తి కలిగినటువంటి వ్యక్తి కనుక మరి దేవుని మాటకు లోబడాలనేటువంటి మంచి ఉద్దేశంతో మరి వెళ్ళి ఈ యవనస్తుడు కూడా తోయడం ప్రారంభిస్తాడు. ఈ యవనస్తుడు తోయడం ప్రారంభిస్తాడు. ఒకరోజు గడిచిపోతుంది, రెండు రోజులు గడిచిపోతాయి. ఇంకా తన పని తను చూసుకునేవాడు. మళ్ళీ ఈ బండను తోయడంలో చాలా శ్రమించేవాడు. మరి ఇట్లా వారాలు గడిచిపోయాయి, నెలలు గడిచిపోయాయి, ఇంకా చాలా రోజులు అవుతూ ఉండగా మరి ఒకానొక సమయంలో అపవాది ఇతని దగ్గరకు వచ్చి ఇతనితో అన్నాడంట, మరి దేవుడే కదా నీతో ఈ బండను తోయమని చెప్పింది అని అడిగాడు. వెంటనే యవనస్తుడు అన్నాడంట, అవును అని అన్నాడంట. వెంటనే అపవాది అన్నాడంట, అయితే నేను మరొక ప్రశ్న నిన్ను అడుగుతాను, నువ్వు నాకు జవాబు చెప్పగలవా అని అన్నాడంట. మరి ఈ యవనస్తుడు కూడా అడుగు అని అంటున్నాడు. వెంటనే అపవాది ఒక క్వశ్చన్ అతని మనసులో పెడతా ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్న మనందరి హృదయాల్లో కూడా దేవుడు మనకు ఎంత గొప్ప దృఢ నిశ్చయాన్ని, ఒక గొప్ప విశ్వాసం ఇచ్చినా కూడా చాలా సందర్భాల్లో ఈ చిన్న క్వశ్చన్ చేత, ఈ క్వశ్చన్ మార్క్ చేత, అంటే ఈ చిన్న ఈ కొంచెం అవిశ్వాసము చేత మన జీవితంలో అనేకమైన గొప్ప ఆశీర్వాదాలను మనము పొందుకోలేక దేవునికి దూరంగా దేవునికి దూరముగా ఉండేటువంటి పరిస్థితులలో మిగిలిపోతూ ఉన్నాం. కాబట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకుందాం. మరి అపవాది కూడా యవనస్తుల్లో ఒక క్వశ్చన్ పెడతా ఉన్నాడు. మరి దేవుడే కదా నిన్ను తోయమంది? వెంటనే యవనస్తుడు అంటున్నాడు, అవును దేవుడే తోయమన్నాడు. మరి మరి నువ్వు దాన్ని కదిలించగలిగావా? ఇప్పుడు ఆ యవనస్తుడు ఆలోచించడం ప్రారంభిస్తూ ఉన్నాడు. వానికి కొత్త కొత్త విషయాలు స్ట్రైక్ అవుతా ఉన్నాయి. మరి నిజమే, ఇన్ని రోజులు అసలు గమనించలేదు, దేవుడు తోయమన్నాడని చెప్పి ఊరికే తోయడంలోనే నేను ఉన్నాను, కానీ కనీసం ఆ బండను వన్ ఇంచ్ కూడా నేను కదిలించలేకపోయాను అని అనుకుంటా ఉన్నాడు. మరి అంతలో అపవాది మరలా ఇంకా ఆ ప్రశ్నను ఇంకా పెంచుతూ ఉన్నాడు అనమాట. ఆ డౌట్ ఇంకా పెంచుతూ ఉన్నాడు. మరి అపవాది ఏమంటున్నాడంటే, మరి నిజంగా దేవుడే నీతో చెప్తే, నిజంగా నువ్వు చేయడం దేవుని చిత్తమైతే, మరి నువ్వు దాన్ని ఎందుకు కదిలించలేకపోతా ఉన్నావు, నువ్వు దాన్ని ఎందుకు కదిలించలేకపోతా ఉన్నావు అనేటువంటి ప్రశ్నల చేత అపవాది ఆ యవనస్తుని చాలా ఇబ్బంది పెడతా ఉంటే, మరి ఈయనేమో మొత్తానికి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ప్రార్థనాపరుడు గనక మరి ఆ శోధన జయించడానికి యేసు క్రీస్తు ప్రభువారు ఏ విధంగా శోధన జయిస్తా ఉన్నారో ఈ యవనస్తుడు కూడా ఆ విధంగానే శోధన జయించాడు. ఈరోజు వాక్యం వింటున్న చాలామంది రకరకాల శోధనల చేత ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. రకరకాల శోధనలు, ఒకటి కాదు రెండు కాదు, చాలా శోధనల చేత మనం శోధించబడతా ఉండొచ్చు. ఎలా ఈ శోధన నుండి బయటికి రావటం? దేవుడు నన్ను ఎందుకు శోధిస్తున్నాడు అని మనం ప్రశ్నించొద్దు. ఈ శోధనలో మనం నమ్మకంగా నిలబడగలిగితే మన ఎదురుగా దేవుడు దాచి ఉంచిన ఆశీర్వాదము ఎంతో ఉన్నతమైనదని తప్పకుండా జ్ఞాపకం ఉంచుకుందాం. మరి ఎలా ఈ శోధనను మనము దాటగలము అని మనం గమనిస్తే, యేసు క్రీస్తు ప్రభువారు నలభై రోజుల ఉపవాస నలభై దినములు ఉపవాసం ఉన్న తర్వాత ఆయన అరణ్యములో ఈ యొక్క ఉపవాస దినములను గడుపుతూ ఉన్నప్పుడు ఆ నలభై దినములు చివరిలోనికి వచ్చేసరికి అపవాది ప్రభు దగ్గరకు వచ్చి శోధించడం ప్రారంభిస్తూ ఉన్నాడు.
ఏమని శోధిస్తూ ఉన్నాడో తెలుసా? యేసయ్యకు ఏ అవసరం ఉందో ఆ అవసరతనే అపవాది ఎత్తి చూపించి శోధించడం ప్రారంభిస్తూ ఉన్నాడు. యేసయ్య ఆల్రెడీ మరి ఉపవాసంలో ఉన్నాడు కనుక చాలా నీరసగిల్లిపోయి మరి ఆహారం యొక్క ఎంతో అవసరతలు ఆయన ఉన్నప్పుడు అపవాది యేసే దగ్గరకు యేసే దగ్గరికి వెళ్ళి చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు నిజంగా దేవుని కుమారునివైతే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను అని అంటున్నాడు. యేసయ్యకి ఆ సమయంలో రొట్టె ఎంతో అవసరం. ఎందుకంటే ఉపవాసంలో ఉన్నాడు కనుక తన కడుపు నింపుకోవడానికి లేకపోతే తన ఆకలి తీరడానికి రొట్టె యొక్క అవసరం ఎంతో ఉంది. అది తెలిసినటువంటి అపవాది యేసే దగ్గరికి వచ్చి శోధిస్తూ ఉన్నాడు. మరి ఆఫ్టర్ ఆల్ మనం ఎంతటి వారము? మన జీవితాల్లో కూడా మన అవసరతలు తండ్రి ఏ విధంగా తెలుసుకుంటా ఉన్నాడో, కొన్ని పరిస్థితులలో మనకు ఒక గొప్ప కాపుదల లేని కారణంగా మరి అపవాది కూడా మన యొక్క అవసరతలను తెలుసుకొని మన యొక్క అవసరతలను చూపించే మనల్ని బోల్టా కొట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకనే ప్రార్థనా పూర్వకంగా మనం ముందు కొనసాగడం చాలా ప్రాముఖ్యం. మరి అప్పుడు యేసయ్య ఆ శోధన ఎలా జయించాడంటే, మరి బైబిల్లో రాయబడతా ఉంది, పాత నిబంధనలో మనం ఒక మాటను చూస్తాం. మనిషి కేవలం రొట్టె వలన మాత్రం కాదు కానీ ప్రభువు నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారు అపవాదితో చెప్పి, నువ్వు శోధించొద్దు, మనిషి కేవలం రొట్టె వలన మాత్రం కాదు, ప్రభు నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడని చెప్పిన అని ఆ సత్యాన్ని చెప్పినప్పుడు అపవాది వెళ్ళిపోతా ఉన్నాడు. మరలా వచ్చి శోధిస్తున్నాడు. మరలా దేవుడు వాక్యాన్ని కోట్ చేసి అపవాదిని తరిమి కొడతా ఉన్నాడు. మరలా అపవాది వచ్చి శోధిస్తూ ఉన్నాడు. మరలా కూడా మరి యేసు క్రీస్తు ప్రభు వాక్యాన్ని కోట్ చేసి మరి యేసు క్రీస్తు ప్రభు మరలా అపవాదిని తరిమి కొడతా ఉన్నాడు. మరి యవనస్తుడు కూడా తన శోధన జయించడానికి అపవాది అనేకమైన ప్రశ్నలు తన హృదయంలో నాటినప్పుడు, హృదయం అనేటువంటి విత్తనాలు తన హృదయంలో అపవాది తీసుకుని వచ్చి వేసినప్పుడు ఈయన కూడా వాక్యంతోనే అపవాదిని ఆ శోధనను జయిస్తూ ఉన్నాడు. ఈరోజు మనమంతా కూడా జ్ఞాపకం ఉంచుకుందాం, దేవుని వాక్యము రెండంచెల గల వాడి అయిన ఖడ్గం. ఈరోజు ఈ యొక్క వాక్యము మన గూళ్ళల్లో ఉండడానికో, మన బీరువాలలో ఉండటానికో, మన మన యొక్క కబోర్డ్స్లో ఉండడానికో, మన బైక్స్లో ఉండడానికో కాదు, కానీ మన హృదయములో ఉంచుకోవడం చాలా ప్రాముఖ్యం. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? దేవుని వాక్యము మన హృదయములో మనము ఉంచుకునే వారమే ఉండాలి. చాలామంది చాలామంది క్రైస్తవులు, చాలామంది చాలా ఏండ్ల నుండి వచ్చే క్రైస్తవులు కూడా కనీసం మినిమం కొన్ని వాక్యాలు కూడా తెలియనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులలో చాలామంది ఉన్నారు. ఎలా శోధన జయించగలము? శోధన జయించాలంటే దేవుని వాక్యం అనే ఖడ్గము నువ్వు నేను చేత పట్టుకోవాలి. మనం ఎప్పుడైతే దేవుని వాక్యం అనేటువంటి ఖడ్గాన్ని చేత పట్టుకుంటామో, We can easily overcome all the battles we are going through. మనం వెళ్ళే ప్రతి ఒక్క శోధన మనము జయించేటువంటి గొప్ప బలమును మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానించడం ద్వారా పొందుకుంటాం. దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క వాక్యం అనేటువంటి ఖడ్గాన్ని మన హృదయంలో మనము ఉంచుకోవడం ద్వారా, దేవుని యొక్క వాక్యమును మన హృదయంలో ఉంచుకొని దేవుని యొక్క వాక్యం అనేటువంటి ఒక ఖడ్గాన్ని మనం చేత పట్టుకోవడం ద్వారా అపవాది వేసే ప్రతి అగ్ని బాణములను మనము దాటి ముందుకు నడిచే మంచి విశ్వాసులముగా మార్చబడతాం. ఈరోజు నిజంగా ప్రతి ఒక్కరూ కూడా పరిశీలన చేసుకుందాం, మనము ఏ విధంగా మన శోధనలు జయిస్తూ ఉన్నాం. ఒకవేళ మనం శోధనలు జయించలేక మనము చాలా సందర్భాల్లో దేవుణ్ణే తిరిగి దూషించేటువంటి పరిస్థితులలో కూడా మనము ఉంటా ఉన్నాం. కాబట్టి ఈ యవనస్తుడు చేసిన విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఈ యవనస్తుడు ఆ దేవుని వాక్యాన్ని కోట్ చేస్తూ అపవాదిని వాని యొక్క శక్తులను పారదోలుతా ఉన్నాడు. కానీ ఇతనిలో ఆ ప్రశ్న అట్లా ఉండిపోయింది. మరి ఆ ప్రశ్నను ఆలోచించి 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 అతని యొక్క విశ్వాసంలో అడుగు కిందకి వెళ్ళలేదు. కానీ ఆయన ఉన్న చోట నుండి ప్రార్థించడం ప్రారంభిస్తూ ఉన్నాడు. ప్రభువును మొరపెట్ ప్రభువుకు మొరపెడతా ఉన్నాడు. అయ్యా ప్రభువా, మరి నువ్వే కదనయ్యా నన్ను ఈ రాయి తోయమన్నావు, ఈ బండను ఈ బండను తోయమని చెప్పింది నువ్వే కదా ప్రభువా. మరి నేను దీన్ని తోయబట్టి చాలా కాలమైంది, నేను దాన్ని కనీసం ఒక ఇంచు కూడా కదిలించలేకపోయాను, కనీసం ఒక ఇంచు కూడా నేను కదిలించలేకపోయాను అని చాలా బాధపడుతూ ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా మరి ప్రభువు ఆ యవనస్తునితో మాట్లాడుతూ ఉన్నాడంట. కుమారుడా, నేను నిన్ను తోయమన్నాను కానీ నేను నిన్ను తోయమన్నాను కానీ నువ్వు దాన్ని కదిలించగలవు అని చెప్పలేదు అని అన్నాడంట. మరి ఈ యవనస్తునికి అర్థం కాల, తోసేదే కదిలించడానికే కదా, తొయ్యడం ఏంది, అది కదలకపోవడం ఏంటి, మరి కదలదన్నప్పుడు తొయ్యడం ఎందుకు? ఇట్లా అనేకమైనటువంటి ప్రశ్నలు మరలా మరలా అతన్ని కలుగుతూ ఉన్నాయి. మరి హృదయ అంతరంగం ఎరిగినటువంటి దేవుడు మరలా అతనితో ఇంకొక ప్రశ్నను వేయడం ప్రారంభిస్తూ ఉన్నాడు. ఒకసారి నీ పరిస్థితి నువ్వు జ్ఞాపకం తెచ్చుకో, నీ మునుపటి స్థితిని జ్ఞాపకం చేసుకో. నేను నీకు మొ మొదటి రోజున ఆ బండను తొయ్యమని చెప్పినప్పుడు నీ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, నీ శరీర దృఢత్వం ఏ విధంగా ఉంది, ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో అని చెప్పి అన్నప్పుడు ఈ యవనస్తుడు దాన్ని అంతటిని రీకలెక్ట్ చేయడం ప్రారంభిస్తూ ఉన్నాడు. అంతటిని రీకలెక్ట్ చేసుకుంటా ఉన్నాడు. నిజమే కదా, మరి ఆ సమయంలో నా పరిస్థితి ఏంటి, నేను ఎట్లున్నాను ఏంటి అని అన్నీ ఆలోచించడం ప్రారంభిస్తే మరి దేవుడు చెప్తా ఉన్నాడంట, నేను నిన్ను తొయ్యమని చెప్పడం ప్రారంభించినప్పుడు నీకు కనీసం నిలవడానికి కూడా శక్తి లేదు. ఈరోజు నువ్వెంత బలమును పొందుకున్నావో చూడు, ఆ రోజు నువ్వు చాలా బక్కచిక్కిపోయి అట్నే ఎముకల్లాగా ఉన్నావు. ఈరోజు నువ్వు ఆ నువ్వు ప్రయత్నం చేసిన ఆ రోజులన్నీ నీ ప్రయత్నాన్ని బట్టి నువ్వెంత దృఢంగా మార్చబడ్డావో కూడా ఒకసారి గమనించు అని అన్నాడంట. ఒకప్పుడు భుజ భుజబలం లేదు, ఒకప్పుడు కండబలం లేదు, ఒకప్పుడు స్థిరంగా నిలబడాలంటే ఆ స్ట్రాంగ్ ఫర్మ్ సపోర్ట్ లేదు. కానీ ప్రభు ఎప్పుడైతే దాన్ని తోయమని చెప్పాడో, ఈ వ్యక్తి తోయడం ప్రారంభించిన తర్వాత ప్రతిరోజు తోసి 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 ఇతను చాలా బలవంతుడుగా మార్చబడ్డాడు. అప్పుడు ప్రభు చెప్తా ఉన్నాడంట, నేను నిన్ను తోయమని చెప్పడానికి కారణం ఏంటని అడిగావు కదా, ఇదే కారణం. I wanted to make you strong. నేను నిన్ను బలపరచాలనే ఉద్దేశంతోనే నేను నిన్ను దాన్ని తోయమని చెప్పాను. నువ్వు దాన్ని కదిలించాలి అన్న ఉద్దేశం కాదు, నువ్వు బలపరచబడాలి అనే ఉద్దేశం చేత అని అన్నాడు. అప్పటి వరకు ప్రశ్నించినటువంటి యవనస్తుడు తన ప్రశ్నంతటిని ఆపి దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించాడు. కారణం ఏంటంటే, ఈరోజు మన జీవితంలో కూడా మనము బలం పొందుకున్న నిమిత్తమై దేవుడు మనల్ని అనుమతించిన అనేకమైన పరిస్థితులను మనం అర్థం చేసుకోకుండా దేవుణ్ణి తిరిగి దూషించేటువంటి స్థితిలో మిగిలిపోతా ఉన్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి మనము సంవత్సరాలు గడుస్తూ ఉండగా, దినములు గడుస్తూ ఉండగా, దేవా నీ కార్యములు నా పక్షంగా నూతనపరచు అని ప్రార్థన మనం చేయాలి. దేవా సంవత్సరములు గడుస్తూ ఉండగా నీ ప్రణాళిక, నీ ఉద్దేశము నా పక్షంగా నీవే నూతనపరచయ్యా అని మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే ప్రార్థన పరిస్థితులను మార్చగలదు. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనంలో రాయబడుతుంది, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని ప్రభు అంటా ఉన్నాడు. ఇక్కడ రాయబడుతోంది, మన తలంపులకు దేవుని తలంపులకు అసలు పొంతుపోదన్నమాట. ఎందుకంటే ఆయన ఎంతో ఉన్నతమైనటువంటి ఉద్దేశములు కలిగిన దేవుడు. మనకేమో సాధారణమైన మనుషులం, రేపటి రోజు ఎలా ఉంటుందో తెలియదు, ఒక వన్ ఇయర్కి ఎలా ఉంటుందో తెలియదు. మనం చాలా ప్రార్థన చేస్తాం, ఆశపడతాం, మనం మంచిగా స్థిరపరచబడాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పి. చాలా మంచిదే. దేవుడు తప్పకుండా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతట్లో కూడా మనల్ని, మన కుటుంబాలను దీవించి ఆశీర్వదిస్తాడు. కానీ మనము ఉంటామా? ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇది ఒక పెద్ద question mark. Nobody can answer this. ఎందుకంటే ఎంతో బలమైన వాళ్ళు కనుమరుగైపోతా ఉన్నారు.
ఎంతో ఆరోగ్యవంతులు కనుమరుగైపోతూ ఉన్నారు. ఎంతో పలుకుబడి కలిగిన వాళ్ళు, ఎంతో ధనవంతులు కనుమరుగైపోతూ ఉన్నారు. కానీ ఎన్నికలేని మనలను ఆ దేవాది దేవుడు ఎంతో కనికరించి కృప చూపి తన రెక్కల చాటున మనల్ని భద్రపరుచుకొని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవుని స్తుతించాలి, అందును బట్టి దేవుని ఘనపరచాలి, అందును బట్టి దేవుని ఆరాధించాలి, అందును బట్టి దేవునికి నమ్మకంగా ఉండాలి, అందును బట్టి దేవునికి భయభక్తులు కలిగినటువంటి మంచి జీవితాన్ని మనం జీవించాలి. ఆ ప్రభు కలిగి ఉన్నటువంటి ఉద్దేశములు ఎంతో ఉన్నతమైనవి. ఈరోజు పై రూపాన్ని చూసి, లేకపోతే మన కంటి ఎదురుగా కనపడుతున్నటువంటి పరిస్థితిని చూసి, అయ్యో దేవుడు ఎందుకు దీన్ని నాకు అనుమతించాడు, అయ్యో దేవుడు ఎందుకు నా జీవితంలో కార్యం చేయలేదు అనేటువంటి ఒక క్వశ్చన్ మనలో ఉందేమో మనల్ని మనం ఒకసారి పరిశీలించుకుందాం. దేవుడు మనల్ని ఎందుకు అనుమతించుంటాడు? ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు మన ప్రార్థనలకు ఆయన జవాబునిచ్చేవాడే. మన ప్రతి ప్రార్థనకు ఆ దేవాది దేవుడు జవాబునిచ్చి మనల్ని బలపరిచి ముందుకు నడిపించేవాడే ఉన్నాడు. ఈ సమయంలో దేవుని పట్ల భయము, భక్తి, విశ్వాసము కలిగి ఆయన పట్ల నమ్మకమైనటువంటి మంచి జీవితాన్ని మనం జీవించడం ఎంతో ప్రాముఖ్యం. ఎందుకంటే ఆయన తలంపులు ఇక్కడ రాయబడుతుంది, మరొకసారి చదువుతా ఉన్నా, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. మన తలంపులు దేవుని యొక్క తలంపులు మన తలంపులు ఒకటి కావు. దేవుని ఉద్దేశములు ఎంతో ఉన్నతమైనవి. మనుషులమైన మనము మన కంటికి ఏదైతే అందంగా కనపడుతూ ఉందో, మన కంటికి ఏదైతే కొంచెం బ్రైట్గా కనపడుతూ ఉందో దాన్నే మనం ఆశిస్తాం. దేవుని చిత్తం ఏంటి, దేవుడు నన్ను ఏ మార్గంలో నడవాలనుకుంటా ఉన్నాడు? మరి ఈరోజు చాలామంది బోల్తా పడే విషయం ఏంటంటే వివాహ విషయాల్లో చాలామంది బోల్తా పడిపోతూ ఉన్నారు. ఇంకా చూడండి, ఆర్థిక విషయాలలో చాలామంది బోల్తా పడిపోతూ ఉన్నారు. తమ కుటుంబ విషయాల్లో చాలామంది పడిపోతూ ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? పైకి కంటికి కనిపించే వాటిని ఆధారం చేసుకుని మనం ముందుకు నడుస్తూ ఉన్నాం. మన మనసును ఆధారం చేసుకుని మనం ముందుకు నడుస్తూ ఉన్నాం. మన తెలివిని ఆధారం చేసుకుని మనం ముందుకు నడుస్తూ ఉన్నాం. మన తెలివిని, మన జ్ఞానమును మనం ఆధారం చేసుకుని ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క మార్గం మనల్ని ఎక్కడికి నడిపిస్తుందంటే నిత్య రాజ్యంలోనికి నడిపించదు. మేబీ మనం ఎన్నుకున్నటువంటి ఆ మార్గము, మన యొక్క తలంపులు ఆ కొద్ది కాలము చాలా ఆశీర్వాదాన్ని, చాలా దీవెనను, చాలా సుఖమైన జీవితాన్ని ఇచ్చినట్లు మనకు కనిపించవచ్చు. కానీ it's not gonna long for ever. అది శాశ్వత కాలము ఉండేది కాదు. మరి దేని కొరకు ప్రయాసపడాలి? దేని కొరకు మనం పరిగెట్టాలి? దేని కొరకు మన యొక్క ప్రయాణమును ముందు కొనసాగించాలి అని అంటే దైవ చిత్తమును మనం గ్రహించుకొని ముందుకు నడవటం చాలా ప్రాముఖ్యం. దేవుని యొక్క రాజ్య విస్తరణ నిమిత్తమై, దేవుని యొక్క రాజ్య వ్యాప్తి నిమిత్తమై, దేవుని యొక్క రాజ్యము నీ ద్వారా నా ద్వారా కట్టబడినట్లు మన జీవితములను, మన సాక్ష్యములను విని మన జీవితాన్ని చూసి అనేక మంది అనేక మంది తమ జీవితమును ప్రభువుకు అర్పించుకొనున్నట్లు మంచి జీవితాన్ని నువ్వు నేను జీవించడానికి వెనకాడకూడదు. దేవుని తలంపులు ఎంతో ఉన్నతమైనవి. ఈరోజు వాక్యం వింటున్న మనందరి పక్షంగా, వాక్యము ధ్యానించుకుంటా ఉన్నటువంటి మనందరి పక్షంగా దేవుని యొక్క ప్రత్యేకమైన ప్రణాళిక మనందరి పక్షంగా ఉంది కనుక ఈ మాటను మనం జ్ఞాపకం ఉంచుకుందాం. మీ తలంపులు నా తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. మరి చూడండి, దేవుని ఉద్దేశంలో ఎంతో ఉన్నతమైనవి. మరి ఏంటి దేవుని మార్గాలు? మరి మీ తలంపుల వంటివి కావు అని అంటే మరి మన తలంపులకు దేవుని తలంపులకు మరి ఆ వ్యత్యాసం ఏంటి? చాలా వ్యత్యాసం ఉంది. మనం వివరించుకుంటే ఎన్నెన్నో ఉదాహరణలు మనం తీసుకోవచ్చు. బట్ the best example మనము యోనాను ఒక మంచి ఉదాహరణగా తీసుకోవచ్చు. దేవుడేమో ఒక పట్టణానికి వెళ్ళమంటా ఉంటే ఈయనగారేమో ఇంకొక పట్టణానికి వెళ్తా ఉన్నారు. మధ్యలో అనేకమైనటువంటి శ్రమను ఎదుర్కొన్నాడు, మధ్యలో అనేకమైనటువంటి ఇబ్బందిని ఎదుర్కొన్నాడు, మధ్యలో భయంకరమైన కష్టాన్ని ఎదుర్కొన్నాడు. అంత అయిన తరువాత మరి దేవా నేను చేసింది పొరపాటు, నీవు చెప్పిన మార్గంలో నేను నడుస్తానని చెప్పి తను రియలైజ్ అయ్యి తన జీవితాన్ని ప్రభువుకు మరలా సమర్పించుకొని ఆయన తన జీవితాన్ని ముందు కొనసాగించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈరోజు గత దినములన్నిటిలో దేవునికి ఇష్టానుసారంగా కాకుండా దేవునికి అయిష్టమైనటువంటి జీవితాన్ని జీవించామేమో, ఇది ఒక అవకాశంగా ప్రభు మనకిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నీ పట్ల కలిగి ఉన్నటువంటి ప్రణాళిక ఎంతో ఉన్నతమైనది. నీ కుటుంబం పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రణాళిక ఎంతో ఉన్నతమైనది. ఆ ఉన్నతమైన దేవుని ప్రణాళిక నీ జీవితంలోనో నీ కుటుంబ జీవితంలోనో ఫలించకుండానట్లు అపవాది అనేకమైన అనేకమైన అవిశ్వాసం అనే విత్తనాన్ని తెచ్చి కుటుంబాలలో నాటుతా ఉన్నాడు. అవిశ్వాసం అనే విత్తనాన్ని తీసుకొని వచ్చి ఒక వ్యక్తి యొక్క మంచి హృదయంలో అట్లా ఇసిరేసిపోతా ఉన్నాడు. మనం ఏం చేస్తా ఉన్నామంటే వాటిని మొదట్లోనే తీయకుండా ఉంటే ఉన్నలే అని అనుకొని దాంతో కలిసి కొనసాగించడం ప్రారంభిస్తా ఉన్నాం. ఒకానొక సమయానికి వచ్చేసరికి విశ్వాసం కంటే అవిశ్వాసం ఎక్కువైపోతుంది, విశ్వాసం కంటే అవిశ్వాసమే ఎక్కువైపోతుంది. విశ్వాసముతో మనము ఏది ప్రభు సన్నిధిలో మొరపెట్టుకున్నా మన ప్రతి వాటికి ఆయన జవాబునిచ్చేవాడే ఉన్నాడు. విశ్వాసముతో ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనం ప్రాధేయపడతామో మన ప్రతి మొరను దేవుడు విని మనల్ని బలపరిచేవాడే ఉన్నాడు. కాబట్టి జ్ఞాపకం ఉంచుకుందామా, మీ తలంపులు నా తలంపుల వంటివి కావని పరిశుద్ధ గ్రంథంలో రాయబడుతోంది. మన తలంపుల కంటే ఈరోజు నీ గురించి నువ్వు కలిగి ఉన్నటువంటి తలంపుల కంటే నీ గురించి దేవుడు కలిగి ఉన్నటువంటి తలంపు ఎంతో ఉన్నతమైనది. కాబట్టి దేవుని చిత్తానుసారమైన జీవితాన్ని జీవించడానికి వెనకాడొద్దు. రెండు వేల ఇరవై ఐదు ఒక ఆశీర్వాదంగా, ఒక దీవెనకరంగా ఉండాలంటే, ఒక మార్పు జీవితంలో రావాలంటే, గత సంవత్సరాల్లో, గత రోజులలో, గత దినాల్లో మీ కుటుంబము, మీ వ్యక్తిగత జీవితము, మీ విశ్వాస జీవితము కూలిపోతా ఉన్నటువంటి పరిస్థితులు ఉందేమో. If you want to rebuild it again, మళ్ళీ దాన్ని తిరిగి పునః ప్రారంభించాలి, లేకపోతే తిరిగి నిర్మించాలనేటువంటి ఆశ ఒకవేళ కలిగి ఉన్నట్లయితే, start living according to the will of God. దేవుని చిత్తానుసారంగా జీవించడానికి మనం వెనకాడొద్దు. మనము దేవుని చిత్తానుసారంగా జీవించడానికి ప్రయాసపడాలి. అప్పుడు దేవుడు మనకు జవాబునిస్తాడు. అప్పుడు ఆయన మన ప్రార్థనలు వింటాడు. అప్పుడు ఆయన మన జీవితాల పక్షంగా ఉద్దేశములు నెరవేరుస్తాడు. మనల్ని ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపిస్తాడు. కాబట్టి దేవుని తలంపులు మన తలంపుల వంటివి కావు. దేవుని ఉద్దేశములు మన మన ఉద్దేశంలో వంటివి కావు. ఆయన త్రోవలు మన త్రోవల వంటివి కావు. Because God has bigger plans for us. దేవుడు నీ నిమిత్తమై నా నిమిత్తమై ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఆ ఉన్నతమైన ప్రణాళికలో మనం నడవడానికి ఆశ కలిగి ఉందాం. ఆ ఉన్నతమైన ప్రణాళికలో మనం పరిగెట్టడానికి ఆశ కలిగి ఉందాం. ఎందుకంటే దైవ చిత్తం అనేది చాలా ప్రాముఖ్యం. మన మన ఇష్టానుసారమైనటువంటి జీవితము మోసంలోనికో, నాశనంలోనికో, లేకపోతే అవమానములోనికో, ఇబ్బందులోనో నిలబెడుతుంది. బట్ దైవ చిత్తానుసారమైనటువంటి జీవితం మొదట్లో ఇబ్బంది పడినా, మొదట్లో అవమానాన్ని పొందినా, He will lead us into a blessing. He will make us a blessing. దేవుడు మనల్నే ఆశీర్వాదంగా మార్చుతాడు. దేవుడు మనల్ని ఒక గొప్ప ఆశీర్వాదంగా మార్చగలిగిన వాడే ఉన్నాడు. ఈ సమయంలో మరొక మాటను కూడా మనం చదువుదాం. ఇర్మియా గ్రంథము ముప్పై తొమ్మిదవ ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ప్రభు అంటా ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్న మీతో ప్రభు అంటా ఉన్నాడు, మీ పక్షంగా నేను కలిగి ఉన్నటువంటి ప్రణాళిక సమాధానకరమైందే కానీ హానికరమైంది కాదు. ఏదైనా ఉద్యోగం నిమిత్తమై చాలా కాలం నుండి ప్రార్థనలు చేస్తూ ఉన్నామేమో, గర్భఫలం నిమిత్తమై చాలా కాలం నుండి ప్రార్థనలు చేస్తూ ఉన్నారేమో, అయ్యో ఎందుకు ప్రభువా ఈ ఆలస్యం అని అని ఒక తెలియని ఒక ప్రశ్న చేత ఎంతో నలిగిపోతా ఉన్నారేమో. ప్రభు అంటా ఉన్నాడు, I have big plans for you. నేను మీ పట్ల ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నాను. ఇక్కడ రాయబడుతుంది, ఎంత స్పష్టమైన మాట చూడండి. మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు. అంటే మనం విశ్వాసంలో స్థిరపరచబడినట్లు, మనం విశ్వాసంలో బాగా ఇంకా ధైర్యముతో ముందుకెళ్ళినట్లు. అదేంటంట, సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు దేవుని ఉద్దేశములు.
సమాధానకరమైనవి. ఈరోజు వాక్యం వింటున్న ప్రతి వ్యక్తి పక్షంగా, ప్రతి కుటుంబం పక్షంగా మరి దేవుని యొక్క ప్రణాళిక ఎంతో ప్రత్యేకమైనది. దేవుడు వారి వారి యొక్క హృదయ వాంఛ చొప్పున, వారి వారి యొక్క విశ్వాసము చొప్పున, వారి వారి యొక్క భక్తి జీవితము చొప్పున ప్రతి ఒక్కరిని ఆశీర్వదించేవాడే ఉన్నాడు. ఈరోజు నిజంగా ఆశీర్వాదపు గుంపులోనూ ఉన్నావా? దైవ చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని జీవించడానికి నిజమైనటువంటి ఆశను కలిగి ఉన్నావా? ఒకసారి పరిశీలించుకుందాం. ఎందుకంటే దేవుడు నీ పక్షంగా నా పక్షంగా కలిగి ఉన్నటువంటి ఉద్దేశములు ఎంతో ఉన్నతమైనవి. అవి సమాధానకరమైనవే కానీ హానికరమైనవి కావు. They are blessing, not a curse. అవి సమాధానకరమైనవే కానీ హానికరమైనవి కావు. మరి ఏం చేయాలి? సమాధానకరమైన ఉద్దేశములు దేవుడు ఇచ్చాడు. Then what should we do? మనం ఏం చేయాలి? సమాధానకరమైన ఉద్దేశం ఉంది, చాలా మంచిది, దేవుడు గొప్పోడు, ఉద్దేశములు దేవుడు కలిగి ఉన్నాడు. మరి మనం ఏం చేయాలి? మనం చేయవలసింది ఒకటే, ప్రార్థన. ప్రభు సన్నిధిలో పాపమును ఒప్పుకొని ప్రార్థించినప్పుడు యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయంలో ఒక మాట రాయబడతా ఉంది. రక్షింపనేరకుండునట్లు ఆయన హస్తము కురుచకాలేదు కానీ, విననేరకుండునట్లు ఆయన చెవులు మందగించి మందగించలేదు కానీ, మన ప్రార్థన ప్రభు సన్నిధికి చేరకుండా మన పాపము ఒక అడ్డుకట్టగా మిగిలిపోతా ఉందంట. మేబీ ఈరోజు మీ జీవితంలో అటువంటి పాపమే ఒక గొప్ప అడ్డుకట్టగా మీ ప్రార్థనలు ప్రభు సన్నిధికి చేరకుండా చేస్తూ ఉందేమో. పాప ఒప్పుకోలు ప్రార్థన చాలా ప్రాముఖ్యం. మనం ప్రభు సన్నిధిలో ప్రతి సమయంలో కూడా మన పాపం అంతటినీ కూడా ఒప్పుకొని మనం ప్రార్థనలు చేస్తూ ఉండాలి. దేవా, నువ్వు నన్ను పరిశుద్ధపరచు, వాక్యానుసారమైన జీవితాన్ని నాకు జీవించే కృపనివ్వు దేవా అని చెప్పి మనము ఆయనను మొరపెట్టినప్పుడు కృపగల దేవుడు, కనికరము గల దేవుడు తప్పకుండా మనలను మన కుటుంబాలను ఆశీర్వదించి బలపరిచేవాడే ఉన్నాడు. తప్పకుండా మన కుటుంబాల్లో గొప్ప దీవెననిచ్చేవాడే ఉన్నాడు. తప్పకుండా మన కుటుంబాలను ఆశీర్వదించేవాడే ఉన్నాడు. తప్పకుండా మన కుటుంబాల్లో మనం ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే అధికమైన మేలు చేత దేవుడు మన కుటుంబాన్ని నింపగలిగిన వాడే ఉన్నాడు. కాబట్టి మనమంతా కూడా ప్రార్థనాపూర్వకంగా ప్రతి సమయంలో దేవునితో సమయంను గడుపుతూ, దేవా మాకు నిరీక్షణ కలుగునట్లు నీ సమాధానకరమైన ఉద్దేశము నా జీవిత పక్షంగా నీవే నెరవేర్చయ్యా అని మనము ప్రభుని ప్రాధేయపడాలి. అప్పుడు దేవుడు తప్పకుండా తన ఉద్దేశములను మన జీవిత పక్షంగా నెరవేర్చి మనల్ని ఆశీర్వదించి ప్రతి పాప శాపములను తీసివేసి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి గొప్ప బలమును, శక్తిని, దీవెనను ఆ దేవాది దేవుడు మనకు అనుగ్రహించి ముందుకు నడిపిస్తాడు. కాబట్టి అందరం కూడా ప్రార్థన పూర్వకంగా ఈ సంవత్సరాన్ని ముందుకు కొనసాగించాలి. రాబోయే దినాలలో మనము ప్రార్థన గురించి ధ్యానించుకుందాం. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. ప్రార్థన ఎంతో బలమైన ఒక గొప్ప ఆయుధం. ఒక విశ్వాసికి దేవుడిచ్చిన బలమైన ఆయుధమే ప్రార్థన.
మరి ఆయుధాన్ని ఈరోజు మనలో ఎంతమంది మేము వాడుతూ ఉన్నాము, ఎంతమంది వాడట్లేదు, మనకు మనమే పరిశీలించుకుందాం. మరి దేవుని నామ మహిమ నిమిత్తమై, ఘనత నిమిత్తమై మనమంతా కూడా కళ్ళు మూసుకున్నట్లయితే, తల నుంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా ప్రభువానికి స్తోత్రాలు. విన్న వాక్యం మా జీవితంలో మీరే నీరు కట్టి ఫలింపజేయండి. దేవాని ముందుకు నడిపించమని, బలపరచమని, తోడునమని, నీ కృపని సన్నిధిని కాపుదలను మాకు తోడుంచి మేలుల చేత నింపి ముందుకు నడిపించమని, బలపరచమని, తోడునమని, దీవించమని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.